ఇక్కడ ఒక ముగ్గురు నాయకులు చేసినటువంటి కామెంట్స్ చూడండి. కేజ్రీవాల్ తన శక్తినంతటినీ కూడగట్టుకుని జూన్ 2 వరకు ఏదో ఒకటి చేసైనా సరే, ఈయన కొత్తగా కొన్ని కాన్సెప్ట్లు కనిపెట్టాడు ఈ మధ్య. కేజ్రీవాల్ ఏమంటున్నాడంటే, ఆయన ఎట్టి పరిస్థితుల్లో మోదీ ప్రధానమంత్రి కారు, ప్రధానమంత్రిగా రిటైర్ అయిపోతారు, అమిత్ షాని ప్రధానమంత్రిగా చేయాలని కలలుగంటా ఉన్నారు. యోగి ఆదిత్యనాథ్ పైన వీళ్ళందరూ కుట్ర పన్నుతా ఉన్నారు, యోగి ఆదిత్యనాథ్ని కూడా ముఖ్యమంత్రి పదవి నుంచి దించేస్తారు. అంటే ఈ ప్రోపగండా వెనుక, ఈ యొక్క ఫేక్ వెర్షన్స్ వెనుక వచ్చేటటువంటి ప్రతిఫలం ఏంటో అర్థం కావట్లే. అది ప్లస్ అవుద్దా మైనస్ అవుద్దా, దాని ప్రామాణికత ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నాడు ఈయన ఎలాగా? అది కేజ్రీవాల్ తాలూకు మెంటాలిటీ ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని సస్పీషియస్గా ఉంటాయి. బీజేపీ గెలవదు, అమిత్ షా ప్రధాని కాలేరంట. ఇప్పుడు అమిత్ షా ప్రధాని అని ఎవరు చెప్పారు? మోదీ 3.0 కదా అని బీజేపీ ముందుకు వెళ్తోంది. ఒక రకమైనటువంటి గోబెల్స్ ప్రచారం లాంటివి చేస్తూ ఉన్నాడు. విజయానికి దగ్గరవుతున్నాం, ఆప్కు మద్దతిస్తే పాకిస్తానీయులు అవుతారా? అమిత్ షా వ్యాఖ్యలకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కౌంటర్. అమిత్ షా ఏమన్నారంటే, ఆప్ లాంటి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి, ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నవాళ్ళు, సారీ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా కాదు, ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పాకిస్తానీయుల్లాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పారు. దాన్ని మార్చేసి కేజ్రీవాల్ తనకు గొప్ప ఆర్టిస్ట్ కదా ఈ విషయాల్లో, ఏమని చెప్తున్నాడు ప్రజల్లోకి వెళ్ళి, ఇదిగోని మీరు నాకు ఓటేస్తున్నారు, మీరందరూ పాకిస్తానీయులంట అమిత్ షా అంటున్నాడు. అట్లా అనలేదు ఆయన. మీరు కావాలంటే ఆ స్పీచ్లు చూడొచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కావచ్చు, లేకపోతే సపోర్టర్స్ అండ్ లీడర్స్ పాకిస్తానీయుల్లా వ్యవహరిస్తున్నారంటే, పాకిస్తాన్ ఎలాగైతే మన దేశం పైన విమర్శలు చేస్తుందో అలాంటి విమర్శలే ఈ కేజ్రీవాల్ అండ్ రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఎత్తుకుంటున్నారు కాబట్టి ఆ విధమైన పోలిక చేయాల్సి వచ్చింది. దాన్ని తీసుకెళ్ళి ప్రజల మీద రుద్దేయడానికి కేజ్రీవాల్ ప్రయత్నిస్తూ ఉన్నాడు. అలాగే మీరు నన్ను జైలుకు పంపకూడదంటే, నేను జైలుకు వెళ్ళకూడదంటే మీరు నాకు ఓటేయాలని చెప్తున్నాడు. అంటే ఈయన జైలుకు వెళ్ళకపోవటం అనేది ఇప్పుడు ప్రజలకు కావాల్సి వచ్చినటువంటి అంశం. ఇష్టం వచ్చినట్లుగా అవినీతి చేస్తాడు, లిక్కర్ స్కామ్ అని చెప్పేసి, అలా మెడిసిన్స్ స్కాము, జల్బోర్డు స్కాము, స్కూల్స్కు సంబంధించి కూడా స్కామ్ ఉందని తేలుతోంది. స్వాతి మలీవాల్ కేసు విషయంలో ఒకటి ఉన్నది, ఖలిస్తానీతో లింకులు, ఈ మధ్య ఆ ఫారెన్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ విషయంలో మరొక స్కాము. ఏంటి ఒక ఆమ్ ఆద్మీ చేసేటటువంటి స్కామ్ లిస్ట్ ఇది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రెండు రాష్ట్రాల అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కన్వీనర్. ఇతగాడు ఈ స్థాయిలోనే ఇంత పెద్ద స్కాములు చేసేటటువంటి అభియోగాలు ఎదుర్కొంటా ఉంటే, ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయిపోతే కేజ్రీవాల్ పరిస్థితి ఏంటి?
కేజ్రీవాల్కి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఏం చెప్తూ ఉన్నారు? కేజ్రీవాల్ ప్రధానమంత్రి కావాలనుకున్నాడు, అయితే గీతే భారతదేశానికి అవ్వాలి, ఒకవేళ అవ్వకపోతే పంజాబ్ని ఖలిస్తానీగా విడగొట్టేసి ఖలిస్తానీకి మద్దతు ఇస్తున్నాడు కదా, దానికి పీఎం అవుతా అంటున్నాడు. ఒకవేళ ఈ భారతదేశం మళ్ళీ మొక్కలైతే, అటువంటి పరిస్థితులు దాపురిస్తే కేజ్రీవాల్ ఉండడు, మీరు ఉండరు, మేము ఉండం, ఎవరు ఉండరు. అదొక పెద్ద యుద్ధమే. వీళ్ళందరూ కోరుకునేది యుద్ధాలే, ప్రశాంతత కోరుకోరు. వేర్పాటువాదాన్ని ప్రోత్సహించేలాగా మాట్లాడతారు, పాకిస్తాన్ అనుకూల నినాదాలను ఇక్కడ ఏర్పాటు చేస్తారు, తుక్కుడే తుక్కుడే గ్యాంగుల్ని ప్రోత్సహించి వాళ్ళకి టికెట్లు ఇస్తారు. తప్పులు చేసినా మళ్ళీ అదంతా కూడా మోదీయే చేశాడని తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? బీజేపీ గెలవదు, అమిత్ షా ప్రధాని కాలేరంట. మరి ఏంటో దాని అర్థం? ఇక కూటమికి ఎదురుదెబ్బ ఖాయం, పేదల కష్టం వారికేం తెలుసు, సామాన్యుల కష్ట సుఖాలు నేను అర్థం చేసుకోగలను, బీహార్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ. అలాగే ఇప్పుడు మోదీ కూడా బీహార్ అండ్ యూపీ ఇలాంటి చోట్ల అక్కడికి వెళ్ళి కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఏ ప్రాంతంలోకి వెళ్తే ఆ ప్రాంతంలోని అనుగుణంగా మాట్లాడడం ఏ రాజకీయ నాయకుడికైనా ఉండే అలవాటు. మోదీ ఈ మధ్య ఉత్తరప్రదేశ్కి వెళ్ళి మిమ్మల్ని అటు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు యూపీలో ఉన్నటువంటి ప్రజల్ని తక్కువ చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, అవమానిస్తున్నారు. ముఖ్యంగా తమిళనాట డిఎంకే నేతలు ఆ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి మోదీ అక్కడికి వెళ్ళి ప్రజలకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఓట్లు రావాలి అంటే ఎమోషనల్ గేమ్ కూడా ఆడాలి. ఇప్పుడు బీజేపీ కూడా ఫక్తు దాన్ని ఏమంటారు, రాజకీయ పార్టీయే. కానీ ఇక్కడ మోదీ ప్రస్తావించిన అంశం అబద్ధం కాదు కదా. తమిళనాడులో డిఎంకే నేతలు కొంతమంది యూపీ ప్రజల్ని అవమానించేలాగా వ్యాఖ్యలు చేశారా లేదా క్రాస్ చెక్ చేసుకోండి. ఆ విషయాన్ని తీసుకొచ్చి మోదీ ఇక్కడ ప్రస్తావిస్తే మోదీ దక్షిణ ఉత్తర భారతదేశం అని విడగొడతా ఉన్నాడు అని చెప్పి చేసేది వీళ్ళు విడగొట్టే రాజకీయాలు, మళ్ళీ మోదీని అనడం అనేది నిజంగా ఒక పనికిమాలినటువంటి వాదన. ఎన్నాళ్ళు ఈ గోబెల్స్ ప్రచారంతో ముందుకు వెళ్తారో అర్థం కాదు. వీళ్ళందరికీ ఇప్పుడు పిఎం మోదీ చాయ్వాలా కాదు అని నిరూపించడంలో ఇంట్రెస్ట్ ఉన్నది. ఆయన చాయ్వాలా అయితే ఏంది, చాయ్వాలా కాకపోతే ఏంది? ఆయన భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకునే నిర్ణయాలు దేశానికి అనుకూలంగా ఉన్నాయా లేదా, దేశం పురోగమిస్తోందా లేదా, అన్ని విభాగాల్లో రాణిస్తోందా లేదా, సరే వీలైనంత అంటే ఇతరులతో పోల్చుకుంటే గతంతో పోల్చుకుంటే బెటర్ పెర్ఫార్మెన్స్ ఉందా లేదా, ఇది కదా చూసేది. ఆయన చాయ్ వాలానా, ఆయన కొన్ని కొన్నిసార్లు నోరు జారారు, ఆయన అబద్ధాలు మాట్లాడారు, ఆయన ముస్లింల మీద అదన్నారు ఇదన్నారు.
ఓవర్ఫ్లోలో ఒకటో రెండు చోట్ల ఎక్కడో ఒక చోట నోరు జారి ఉండవచ్చు. So what is wrong in that? అది కూడా ఓపెన్గా మనం మాట్లాడవచ్చు. వీళ్ళు చేసేటటువంటి మత రాజకీయాలతో పోలిస్తే మోదీది ఒక మత రాజకీయమా? మోదీ నార్మల్గా ఉన్నప్పుడు మతం ముద్ర వేశారు, ఈరోజు మతాల గురించి మాట్లాడేటప్పుడు మతం ముద్ర వేశారు. ఆయన ఫర్క్ ఏం పడుతుంది? ఎవరి చాణక్యం ఏంటో జూన్ 4 తర్వాత తేలుద్ది. సో వీళ్ళందరికీ కావాల్సింది ఇప్పుడు మోదీ అవినీతి పరుడని ఏదన్నా ట్రై చేయాలి. మోదీ అవినీతి చేస్తున్నాడు అని చెప్పేసి ప్రూవ్ చేసే దమ్ము ఉందా? వీళ్ళకి లేదు. మోదీ చౌకీదారు కాదు, చౌకీదారు చోరు అన్నాడు ఫస్ట్, ఇప్పుడు చౌకీదారు కాదు, చాయ్వాలా కాదు, ఇట్లాంటివి ఇలా చేస్తూ ఉన్నారు. సో కూటమికి ఎదురు దెబ్బ ఖాయమని మోదీ ఆత్మవిశ్వాసాన్ని కనబరుస్తూ ఉన్నారు. ఇక ఇండి కూటమిదే పీఠం అని చెప్పేసి ఖర్గే గారు చాలా వ్యయ ప్రయాసాలు పడుతూ ఉన్నారు. ఖర్గే కర్ణాటకలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఏమంటాడంటే, మీరు గనక నాకు ఓటేయకపోయారు, కనీసం నా యొక్క శవాన్నైనా చూడడానికి రండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? మీరు ఓటైపోతే నేను చచ్చిపోతానని. ఇలాంటి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసేవాడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే. ఖర్గే స్పీచ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏదైనా మాట్లాడుతుంటాడు అనుకోండి, ఎక్కడైనా ఒక హైలైట్ పాయింట్ ఉంటుంది, క్లాప్స్ ఎవరు కొట్టరు అనుకోండి, ఎంత మంచి పాయింట్ చెప్పాను క్లాప్స్ కొట్టొచ్చుగా అంటాడు ఖర్గే. మరి ఏం చేస్తాం, ఇంకా తప్పట్లేదు. ఆయన రాహుల్ గాంధీ కంటే కొంచెం బెటర్గానే పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు అనుకోండి. ప్రజల భావోద్వేగాలతో బీజేపీ చెలగాటం, ఎన్నికల్లో నిరుద్యోగము, ద్రవ్యోల్బణం కీలకం, దేశంలో నిరంకుశ పాలన సాగుతోంది, జాతీయ మీడియాతో కాంగ్రెస్ చీఫ్ ఖర్గే. ఒకసారి దీని గురించి ఇంకాస్త మనం మాట్లాడదాం. అసలు ఖర్గే వ్యాఖ్యలపైన మనం ఏమంటున్నారు? 2024 లోక్సభ ఎన్నికల్లో ఇండి కూటమి అధికారంలోకి రాబోతోంది. ఓకే, 2024 లోక్సభ ఇండి కూటమి వచ్చేస్తుందంట. ఎన్ని సీట్లతో వస్తుందో చెప్పట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి రాహుల్ గాంధీ 180 అన్నారు, ఆ తర్వాత ప్రియాంక వాద్రా 200 అన్నారు, మమతా బెనర్జీ 220 అన్నారు, కేజ్రీవాల్ అయితే వస్తారు వాళ్ళే, కానీ మోదీ కాదు అధికారంలోకి వచ్చేది, అమిత్ షా ప్రధాని అవుతాడు అంటున్నారు. వీళ్ళకు ఒక నెంబర్ విషయంలోనే క్లారిటీ లేదు, వీళ్ళు అధికారంలోకి వస్తారంట. సరే వచ్చారు, వస్తే ఏంటంట, బీజేపీ ప్రభుత్వానికి ఏర్పాటు చేసే మెజారిటీ రాకుండా ఇండి కూటమి నిలువరించగలదు. అంటే దాని అర్థం ఏంటి? బీజేపీ స్వతహాగా ఒక 300 సీట్లు కూడా సాధించుకోకుండా చేస్తాము, గెలుస్తామని పోరాడట్లే, ఓడగొట్టాలని పోరాడుతూ ఉన్నారు బీజేపీని. దానికోసంలో భాగంగా ఎన్నో చోట్ల తగ్గి, ఎన్నో చోట్ల అవమానాలు పడి, మరెన్నో చోట్ల ఏదో రకరకాల రచ్చ. ఇంతకంటే దిగజారేటటువంటి సిచ్యువేషన్స్ కాంగ్రెస్ పార్టీకి గత చరిత్రలో ఎప్పుడూ లేదు. ఎప్పుడు కూడా ఆ పార్టీకి కొన్ని సిద్ధాంతాలు అండ్ కొన్ని క్రమశిక్షణ విధానపరమైనటువంటి కార్యక్రమాలు ఉండేవని అనేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా లేవు, వీలైనంత దిగజారడం జరిగింది ఇక్కడ.
కాంగ్రెస్ ఇండి కూటమి పట్ల ప్రజల అభిప్రాయం గణనీయంగా మారింది. ప్రస్తుత సమాజంలో ద్వేషం, విభజన వ్యాప్తి చేసే బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా నేరుగా ప్రజలే పోరాడుతూ ఉన్నారు. ఆ ఆర్ఎస్ఎస్ మీద పడి చచ్చే కంటే ఆర్ఎస్ఎస్ని మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం అంటే బీజేపీ ఆట కట్టించవచ్చు కదా. ఆర్ఎస్ఎస్ చేస్తున్న పాపం ఏంటి? దేశానికి సంబంధించి ఒక సేవకులుగా మారుస్తున్నటువంటి సంస్థ అది. దానికి సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా ఓపెన్గా ఉంటాయి. ఎక్కడ అవి దేశ వ్యతిరేక లేకపోతే ఏ మతానికి సంబంధించి వ్యతిరేక ఉండదు. అందులో ముస్లిం మంచు కూడా ఉంటుంది, మహిళా మంచు ఉంటుంది, అన్ని కులాల వారీగా వస్తారు, కులమే సంబంధం లేకుండా ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నా వాళ్ళ ప్రార్థనలు కానీ ప్రతిదీ ఉంటుంది. ఇప్పుడు మదర్సాల మాదిరిగా నాలుగు గోడల మధ్యన ఏం చెప్తున్నారో తెలియని తతంగం కాదు కదా ఆర్ఎస్ఎస్ అంటే. అదేదో ఆర్ఎస్ఎస్ స్వయం సేవక సంఘం ఇది కూడా చాలా బాగుందని చెప్పి మీరు కూడా కలుపుకుంటే బీజేపీ ఆట కట్టించవచ్చు కదా. బీజేపీ ఎందుకు హిందుత్వాన్ని ఎత్తుకోవాలి, మీరు కూడా ఎత్తుకోవచ్చు కదా. అట్లా చేయరు. వీళ్ళకి కావాల్సింది హిందూ ద్వేషము, మైనారిటీ మత రాజకీయాలు. విభజన వ్యాప్తి చేసే బీజేపీ, కుల గణన పేరిట విభజన చేస్తున్నది కాంగ్రెస్, మళ్ళీ పేరు బీజేపీకి. రామాలయం, హిందూ ముస్లిం విభజన, రామాలయం అనే విషయానికి వస్తే రామాలయం అనే వివాదాన్ని ఫుల్ స్టాప్ పెట్టించింది బీజేపీ. ఇప్పుడు దాని మీద ఇంకేం మాట్లాడతారు? మహా అయితే ఇదిగో ఈ అయోధ్య రామాలయం నిర్మాణానికి ఒక రక్తం చుక్క కూడా చిందించకుండా ఆ వివాదాన్ని పరిష్కరించామని చెప్పి బీజేపీ చెప్పుకోవచ్చు మహా అయితే ఈ ఎన్నికల వరకు. నెక్స్ట్ ఎలక్షన్స్కి అది ఉపయోగపడదుగా. ఒకవేళ అయోధ్య రామాలయ నిర్మాణం జరగకపోయి ఉంటే అది ఇంకొక దశాబ్ద కాలం పాటు వివాదాస్పద అంశంగానే, అది మతపరమైనటువంటి వివాద గొడవలకు దారితీసే అంశంగానే ఉండేది. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టారుగా. ఫుల్ స్టాప్ పెట్టినా కూడా మళ్ళీ రామాలయం, రాముడి మీద ద్వేషం. మొన్న మల్లికార్జున ఖర్గే నా పేరులోనే శివుడు ఉంది అంటే నేను శివుడు అవతారమే అంటాడు. అంటే ఎక్కడున్నదో బ్రెయిన్ నాకు అర్థం కావట్లే. హిందూ ముస్లిం విభజన, భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణల పేరుతో బీజేపీ పదే పదే ప్రజలను ఎమోషనల్గా మోసం చేసింది. ఇప్పుడు ప్రజలు బీజేపీ అసలు రంగును అర్థం చేసుకున్నారు. దేశవ్యాప్తంగా ప్రచారం తర్వాత మాకు అర్థమైంది. ఇండి కూటమికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. బీజేపీ ఈసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయదు. ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. దేశంలో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, దేశ పౌరుల ప్రాథమిక హక్కులు, వాక్ స్వాతంత్ర్యము, భావ ప్రకటన స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరత ఉందని మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించారు.